నేను మీ కార్ మళ్ళీ ఈ రోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ రోజు 10వ తారీఖు. చాలా మంది చాలా వరకు అన్న బంపర్ ఆఫర్లతో వదులుతున్నావు, 9 వెహికల్ 50 50 అన్నారు. 9 వెహికల్ అంటే కన్నా ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి సెకండ్, థర్డ్, ఫోర్త్ 4 కార్లు చెప్పా. ఐదో కారు కూడా ఈరోజు 10వ తారీఖు వదులుతున్నా. రోజుకు ఒక కారు, మరి 9 కార్లు వేలంపాట్లు టెండర్లో ఎవరు హైయెస్ట్ 1000 రూపాయలు పాడతారో వాళ్ళకే అని చెప్పా. మరి ఒక్క రూపాయి కూడా డిపాజిట్ లేదు, మరి డొనేషన్ లేదు, బ్రోకర్ ఫీజు లేదు. డైరెక్ట్ హైయెస్ట్ ఎవరు 1000 రూపాయలు అంటే వాళ్ళకే. కాకపోతే కన్నా ఇటియోస్, బా ఇటియోస్ అంటే ఒక క్లారిటీ అండి. అది డీజిల్ వెహికల్, 22, 23 మైలేజ్ కూడా వస్తుంది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు, 11 మోడలు, 12 రిజిస్ట్రేషను. ఈ ఒక్క వెహికల్ చూడండి, ఇటియోస్ అంటే దీంట్లో వీడి జీడీ కాదండి, డీజిల్ వెహికల్ వీడి. ఈ ఒక్క వెహికల్ కూడా వేలంపాట టెండర్లో పెడతాము. మీరే చూడండి సోదరులరా, నేను యా యా వెహికల్ చెప్పినాను ఆ వెహికల్స్ 100% నేను పెడతానని కూడా చెప్తున్నా వీడియోల్లో. 100% మీరు ఆ రోజు 15వ తారీఖు మహాశివరాత్రి పండుగ రోజు మీరు ఇక్కడికి రండి. మరి మహాశివరాత్రి ఉదయం 10 గంటలకంతా సండే, ఇంకా 4 రోజులు మాత్రమే గ్యాప్ ఉంది. ఆల్ వెహికల్ చూపెడుతున్నాము. నేను యాదైతే చెప్పానో చూడండి, ఆల్ వెహికల్ నేను వదిలిపెడతాను. కాకపోతే కన్నా ఇప్పుడు ఈ రోజుకి 5 వెహికల్ అవుతాయండి. 5 వెహికల్ అంటే కన్నా ఫస్ట్ ఇంకా చెప్తాను, మీరే చూడండి. మన వీడియోలు చూసేవాళ్ళు లేట్ చేసుకోవద్దు. ఫస్ట్ వెహికల్ 3V100 చూడండి, 300 అంటారంటే first vehicle. Second vehicle Verna, Verna అంటే కన్నా ఒక బ్రాండ్ అండి. మరి మూడో వెహికల్ టాటా డస్ట్ 16 మోడలు డీజిల్ వెహికల్. అదేవిధంగా వోల్క్స్వేగన్ పోలో నాలుగో వెహికల్. మరి మీరే చూడండి, డీజిల్ వెహికల్ 14 మోడల్ అండి. అదేవిధంగా ఆల్ వెహికల్ కూడా 35 నుంచి 40 వెహికల్ ఆ రోజు మన యార్డ్లో ఉండే వేలంపాట అన్ని వెహికల్ కూడా పెడతాము. ఇక్కడికి ప్రతి ఒక్క ఓనర్లు కూడా ఇక్కడికే పిలిపిస్తున్నాము. కాకపోతే కన్నా మీకంటూ కారు కావాలనుకుంటే మీరు డైరెక్ట్గా లైవ్లోకి రండి, మీకు నచ్చిన రేటుకి వేలం పాటలు పాడుకోండి. దయ ఉంచి మీరంటూ ఒక గుర్తు పెట్టుకోండి, ఇక్కడ వచ్చేటప్పుడు మీరు ఖచ్చితంగా ఈ 9 వెహికల్ యావైతే పాడుతున్నారో వేలం పాటలో 5,000 రూపాయలు ఎక్స్ట్రా అంటారో వాళ్ళు 100% అదే రోజే డబ్బులు కట్టి అప్పటికప్పుడే వెహికల్ కూడా డెలివరీ ఎత్తుకొని పోవాలా. 3 రోజులు టైం అనేది ఉండదు ఈ 9 వెహికల్కి మాత్రము. మిగతా వెహికల్ కావాలంటే 20,000 రూపాయలు డిపాజిట్ చేసి 3 రోజులు గడువు ఉంటుంది. ఈ 9 వెహికల్ యావదైతే పెడుతున్నామో ఆ ఒక్క వెహికల్కి 100% అప్పటికప్పుడే ఫోన్పే ద్వారా కానీ, అకౌంట్ నెంబర్ కానీ, లేదా క్యాష్ రూపంలో కానీ ఇచ్చేసి డెలివరీలు ఎత్తుకొని పోవాలా. మీరు గుర్తుపెట్టుకొని ఇక్కడికి వచ్చే ముందర కూడా మీ దగ్గర ఫోన్పేలో కానీ క్యాష్ కానీ అకౌంట్ నెంబర్ ఉంటేనా ఆ ఒక్క ఓనర్కి మీరు డబ్బులు ఇచ్చేసి తక్షణమే వెహికల్ ఎత్తుకోవాలా. ఎలాంటే కన్నా ఓనర్ మన దగ్గర పెట్టి దాంట్లో 30-40 వేలు 50 వేలు నష్టం రాని లాభం రాని అతను అమ్మేస్తున్నాడు. ఎందుకంటేనా డబ్బులు అర్జెంటు కాబట్టి వేలంపాట్లో ఎంతన్నా పోనీ మళ్ళీ గారు అమ్మేయండి అని చెప్పే వాళ్ళు వెహికల్ మాత్రమే 9 వెహికల్ పెడుతున్నాము. దయ ఉంచి మీరు వచ్చేటప్పుడు మొత్తము 2 లక్షల రూపాయలు కానీ 3 లక్షలు కానీ ఒకే నెంబర్ నుంచి ఫోన్పే ద్వారా పోతుందని మీరు అనుకోవద్దండి. 2-3 నెంబర్లకి ఫోన్పేలో వేయించుకోండి, లేదంటే క్యాష్ రూపంలో ఎత్తుకురండి. యావదైతే చెప్పినానో ఆ 9 వెహికల్ వేలంపాట్లో పెడతానట్లే తక్షణమే డబ్బులు కట్టాలనేసి కూడా చెప్తున్నాను. ఆ ఒక్క ఓనర్కి డబ్బులు ఇచ్చేలా మీ పేరిట్లో కూడా అన్ని పేపర్స్ కూడా ఇచ్చేస్తాము. నేను చెప్పే ప్రతి మాట మీరు గుర్తుపెట్టుకొని వచ్చే ముందర మా మాటలు నమ్మకం లేకపోతే ఓ మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకొని వచ్చే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇక్కడ మంచి భోజనము, ఫుడ్ కూడా లంచ్ టయానికి కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఉదయం 10 గంటల నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. కాకపోతే కన్నా వచ్చే ప్రతి ఒక్కరూను ఇటువంటి ఆఫరు మళ్ళీ మళ్ళీ దొరకదు. కాకపోతే కన్నా మీరే లైవ్లోకి రండి, నిజమేంటి అబద్ధమేంటి అనేసి ఆల్ కస్టమర్లందరూ కూడా దయవంచి ఈ ఒక్క దానికి రాండి. డీలర్లు అయితే గన దయవంచి ఎలాంటే గన మెయిన్ ఏమంటే ఎక్కడైతే నిరుపేద వాళ్ళు ఉండారో, మిడిల్ క్లాస్ వారు ఉండారో అటువంటి వారికే ఈ ఒక్క వెహికల్ అన్నీ పెడుతున్నాము. దయవంచి మీరు క్లారిటీగా చూసుకోండి. ఈ ఒక్క వెహికల్ మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది, మనం ఎంత పాడుకోవాలని చెప్పి కూడా రీజనబుల్ రేట్లే పాడుకోమని కూడా మరీ మరీ కోరుకుంటున్నాము. ఈ ఒక్క అవకాశము మళ్ళా వదులుకోవద్దు. ఈరోజు 10వ తారీఖు మరి 2వ నెల 2026న 5వ వెహికల్ విత్ యోస్ వీడి డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ వచ్చే వెహికల్ వదులుతున్నాము. మన వీడియోలు చూడండి, ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో లైక్ చేసి షేర్ చేసి ఫాలోయింగ్ కూడా కాండి. అదేవిధంగా మీరు క్లారిటీగా వచ్చే ముందర చాలామంది నా అడ్రస్ అడుగుతున్నారు. మళ్ళీ కార్స్ మదనపల్లి అని అంటే గన గూగుల్ మ్యాప్లో మళ్ళీ కార్స్ MPL 1111 అనేసి గూగుల్ మ్యాప్లో కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలోయింగ్ కాండి. మరి మీరు గూగుల్ మ్యాప్లో కొడతా అన్నట్లే లైవ్ లొకేషన్ వస్తుంది, డైరెక్ట్ వచ్చేయండి. తిరుపతి నుంచి 100 కిలోమీటర్లు, కడప నుంచి 100 కిలోమీటర్లు, బెంగళూరు నుంచి 100 కిలోమీటర్లు, చిత్తూరు నుంచి 100 కిలోమీటర్లు ఈ మధ్య మార్గంలో ఉంటుంది మదనపల్లి అంటారండి. కాబట్టి మీరు లేట్ చేసుకోవద్దండి, ఈ అవకాశము పోగొట్టుకోవద్దండి. ఇంత బంపర్ ఆఫర్లతో మళ్ళీ మళ్ళీ దొరకవు. నిజమేంటి అబద్ధమేంటి, ఇది కళ నిజమా అంటారు. 100కు 100 నిజం, నిజం, నిజం. కాబట్టి మీరు వచ్చే ప్రతి ఒక్కరూను డబ్బు క్యాష్ రూపంలో రాండి, ఫోన్పేల ద్వారా రాండి, అకౌంట్ నెంబర్ కన్నా రాండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్లు ఇక్కడికే వస్తారు, వాళ్ళ నెంబర్లకే కొట్టేసి మీరు వెహికల్ డెలివరీలు ఎత్తుకొని పోదురు. వాళ్ళకి నష్టమైన లాభమైనా కూడా బండ్లు ఇచ్చేదానికి వాళ్ళు సిద్ధంగా ఉండారు. నేను ఏదైతే చెప్పినానో ఈ 9 వెహికల్ అప్పటికప్పుడే క్యాష్ ఇచ్చేసి వెహికల్ డెలివరీలు ఎత్తుకొని పోవాలా. ప్రతి ఒక్క ఓనర్లను ఇక్కడే పిలిపిస్తా, ఆల్ వెహికల్ ఓనర్లు కూడా ఇక్కడే వస్తారు. మీకు నచ్చిన రేటుకు కూడా తీసుకెళ్ళచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ఫాలోయింగ్ అండి.